హలో అండి, నమస్తే. కల్పన వంటశాలకు స్వాగతం. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి తెల్ల శనగలతో పులావ్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి. నేను ఇక్కడ శనగల పులావ్లోకి శనగలతో సలాడ్ చేసుకున్నాను. అదేవిధంగా పెరుగు చట్నీ కూడా చేసుకున్నాను. ఈ మూడింటి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మనం ఒకేసారి శనగలు ఉడకబెట్టుకొని కొన్ని రైస్లోకి కొన్ని సలాడ్లోకి వాడుకున్నామంటే మనకి ఒకే టైంలో రెండు రెసిపీస్ రెడీ అయిపోతాయి. మరి ఈ శనగల పులావ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను ఇక్కడ బిర్యానీ రైస్తో పులావ్ చేశాను. మీరు నార్మల్ రైస్ అయినా వాడుకొని ఇదే పద్ధతిలో రైస్ చేసుకోండి. దీనికి గాను నేను ఒక గ్లాస్ తీసుకొని దాంతో రెండు గ్లాసులు బిర్యానీ రైస్ తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని కాస్త నీళ్లు పోసి నానబెట్టుకుంటున్నాను. ఒక అరగంట నానితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక కుక్కర్ గిన్నె స్టవ్ మీద పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత తగిన మసాలా దినుసులు వేసేసుకొని నాలుగు పచ్చిమిరపకాయలని పొడవుగా కట్ చేసి వేసుకొని ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా ముక్కలు కట్ చేసుకొని వేసేసుకొని వీటినంతా చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు మరో నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత ఒక టమోటోని ఇలా నిలువుగా పొడవుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని మరో అర నిమిషం పాటు టమోటాలు మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఈ రైస్ని మనం పదే పది నిమిషాల్లో కుక్కర్లో ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అన్నం కూడా పొడి పొడిగా రావడానికి నేను చిన్న చిన్న టిప్స్ చెప్తాను, అవి కూడా చూసేయండి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కుక్కర్లో ఒక విజిల్ రానిచ్చుకున్న ఉప్పు వేసి ఉడికించుకున్న శనగల్ని వేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూను గరం మసాలా వేసేసుకొని ఒక్కసారి మొత్తం కలిపేసుకోవాలి. అర నిమిషం వేయించుకుంటే సరిపోతుందండి. మనం వేసుకున్న పొళ్ళల్లోని పచ్చిదనం కూడా పోవాలి. అంతా ఒకసారి కలిపేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోండి. ఇలా పెరుగు వేసుకుంటే మనకు అన్నం పొడి పొడిగా వస్తుంది. కాస్త పెరుగు వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. పెరుగు వేస్తే అన్నం పొడి పొడిగా రావడమే కాకుండా రుచి కూడా చాలా పెరుగుతుంది. ఇందులో తగిన నీళ్లు వేసుకోవాలి. మనం రెండు గ్లాసులు బిర్యానీ రైస్ తీసుకున్నాం కాబట్టి ఒకటికి ఒకటిన్నర చొప్పున రెండు గ్లాసుల బియ్యానికి గాను మూడు గ్లాసులు నీళ్లు పోసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ సమయంలో మనం తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఉప్పు ఒకటే కాదండి, కారం తక్కువైతే కూడా వేసుకోవచ్చు. అలాగే గరం మసాలా తక్కువైనా కూడా ఈ సమయంలో వేసేసుకోవచ్చు. నాకైతే కాస్త సాల్ట్ తగ్గిందండి, అదొకటి వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటున్నాను. అన్నం పొడి పొడిగా రావాలంటే పెరుగు వేసుకుంటే వస్తుందని చెప్పాను. అలాగే కాస్త నిమ్మరసం వేసుకుంటే కూడా మనకి అన్నం పొడి పొడిగా వస్తుంది. పెరుగు నిమ్మరసం వాడిన తర్వాత మనం మెయిన్ బియ్యానికి తగినన్ని నీళ్లు కూడా పోసుకోవాలండి. బిర్యానీ రైస్కి అయితే ఒకటికి ఒకటిన్నర పోయాలి. మూత పెట్టేసి నీళ్ళని మసలనివ్వాలి. మూత తీసి చూసిన తర్వాత నీళ్లు మరుగుతున్నాయి కదా, ఈ సమయంలో మనం నానబెట్టుకున్నాం కదా బియ్యము, నీళ్ళన్నీ వంచేసి నార్మల్ వాటర్తో మళ్ళీ ఒకసారి కడిగేసి ఆ బియ్యాన్ని మనం ఈ ఎసిట్లో వేసేసుకోవాలి. అంతా ఒకసారి కలిపేయాలి. అంతా బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసేయాలి. ప్రెషర్ పెట్టి రెండు విజిల్స్ రానిచ్చుకోండి. మరీ ఎక్కువైతే బియ్యం విరిగిపోతాయి, అలాగే మెత్తగా అయిపోతుంది. రెండు విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే మనకి చక్కగా శనగలతో పులావ్ రెడీ అయిపోతుంది. ఎంత ఈజీ కదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి శనగలు కూడా చాలా మంచిది. నేను అన్ని మసాలా కూడా కొద్ది కొద్దిగా వేసి వాడాను కాబట్టి మన ఆరోగ్యానికి ఏ ఇబ్బంది లేదండి. మంచిగా మనం ఇలా శనగలతో పులావ్ చేసేసుకొని పక్కన అదే శనగలతో సలాడ్ చేసేసుకొని మంచిగా పెరుగు చట్నీ పెట్టుకొని తిన్నామంటే ఇంకా అద్దరిపోతుందండి రుచి, చాలా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, అన్నీ కూడా ఒకసారి చూడండి. ఓకే అండి, మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.